ఛాంపియన్స్ ట్రోఫీ కోసం భారత్ ఇప్పటికే సంసిద్ధమవుతోంది. అయితే ప్రపంచ క్రికెట్ దేశాలన్నీ కూడా ఎవరు గెలుస్తారు అనే విషయం పైన ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. మరొక వైపు కోట్లాది మంది భారతీయులు భారత జట్టు గెలవాలని ఆకాంక్షిస్తున్నారు. ధోని తర్వాత మళ్ళీ భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీ ఎత్తేది రోహిత్ సేన కెప్టెన్సీలోనే అంటూ ముందుగానే జోష్యం చెప్తున్నారు. ఇక ఈ క్రమంలో సౌత్ ఆఫ్రికా దిగ్గజ ఆటగాడు అలాగే ప్రపంచం మెచ్చిన క్రికెటర్ ఏబీ డివిలియర్స్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు ఇప్పుడు చాలా పటిష్టంగా ఉంది. అయితే ప్రస్తుతం భారత జట్టుకు కావాల్సింది మెండైన కాన్ఫిడెన్స్. అది ఇవ్వడానికి ఆల్రెడీ విరాట్ కోహ్లీ, హార్దిక్ పాండ్యా, జడేజా చాలా సిద్ధంగా ఉన్నారు. కానీ వాళ్ళకి పూర్తి స్థాయి కాన్ఫిడెన్స్ రావాల్సింది రోహిత్ శర్మ దగ్గర నుంచే. రోహిత్ శర్మ ఓపెనర్గానే కాదు, కెప్టెన్గా కూడా ఎన్నో బాధ్యతలు తీసుకున్నాడు. కానీ ఓపెనర్గా తను తక్కువ పరుగులకే అవుట్ అయిపోవటం వల్ల అసలు పిచ్ పరిస్థితి ఏంటి, దాని స్వభావం ఎలా ఉంది అనే విషయం తదుపరి వచ్చే ఆటగాళ్లకు చాలా సమయం పడుతుంది. అలా కాకుండా రోహిత్ శర్మ నిలకడగా అక్కడ కొన్ని ఓవర్ల పాటు క్రీజ్లో నిలదొక్కుంటే అప్పుడు ఆ తర్వాత తను నార్మల్గా సహజ సిద్ధంగా అవుట్ అయినప్పటికీ కూడా ఆ తర్వాత వచ్చే ఆటగాళ్ళకి పిచ్ స్వభావం ఏంటి, ఏ బంతికి అక్కడ ఆ ఒక్క బంతి టర్న్ అవుతుంది ఏంటి అనే విషయం పైన ఒక అవగాహన వస్తుంది. అందుకనే ఓపెనర్లు ఇద్దరూ కూడా, అంటే అటు శుభ్మన్ గిల్ కానీ రోహిత్ శర్మ కానీ బ్యాటింగ్లో చాలా అంటే చాలా మెరుగుపడాలి. అప్పుడే న్యూజిలాండ్ లాంటి పవర్ఫుల్ జట్టును ఎదుర్కొని గెలిచే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. నా సపోర్ట్ అయితే భారత్కే. ఛాంపియన్స్ ట్రోఫీ భారత్ గెలిస్తే నాకు కూడా చూడాలని ఉంది అంటూ పేర్కొన్నాడు.